మోహన్ గారు, సో బీఆర్ఎస్ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ, తర్వాత బీజేపీ, వీళ్ళు ముగ్గురు చెప్పింది మీరు విన్నారు. ఏ ప్రా ఏ ప్రభుత్వము ఎలాంటి సర్వే చేపట్టినా కూడా అల్టిమేట్గా వాళ్ళ గోల్ ఏంటి అని అంటే డైవర్షన్ పాలిటిక్స్ అవ్వచ్చు, లేదంటే టైంపాస్ వ్యవహారం అంతే తప్ప దీనివల్ల ఎస్పెషల్లీ ఏ బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఏ వర్గానికి కూడా ఎటువంటి న్యాయం జరగదు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి వాదన, ఎక్సెప్ట్ కాంగ్రెస్ పార్టీ.
రోజా గారు, మీకు, డాక్టర్ నరేష్ గారికి, మన బీఆర్ఎస్ నరేష్ గారికి, అట్లాగే మానవత రాయ్ గారికి, మన Raj News ప్రేక్షకులు అందరికీ నమస్కారం. కులరహిత సమాజం కోరుకునే నాలాంటి వారు కుల గణనను ఒప్పుకోరు. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రపంచానికి చుట్టలేక కనుక ఇవాళ మా మేమెంతో మాకంత అనే చైతన్యం వచ్చింది కనుక తప్పక కులగణన చేయాల్సిందే. కులగణన కాదు, యాక్చువల్గా దీన్ని కులగణన అంటున్నారు, కరెక్ట్ కాదు. ఆర్థిక సామాజిక కుటుంబ సర్వే ఇది. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆ మాట చెప్తే గట్టిగా చెప్తే అయిపోతుంది. మాట్లాడితే కులము కులం చుట్టూ రాజకీయాలు తిప్పుతున్నారు తప్ప ఇది ఆర్థిక సామాజిక కుటుంబ సర్వే చేస్తున్నారు. గతంలో సరిగ్గా ఇదే సర్వే ఒకే రోజులో చేసిండ్రు, అది కొంచెం బౌన్స్ అయింది. యాక్చువల్గా అది ఎక్కడ బయట పెట్టినట్టు ఎక్కడ లేదు ఇప్పటి వరకు చేసిండ్రు. అది అది కూడా మంచిదని నేను పూర్తి వివరాలు ఇచ్చాను. నేను ఎక్కడ దాచుకోలేదు. నాకెంత భూమి ఉంది, నాకెంత నా కులం ఏంది. నేను కులం చెప్పడం ఇష్టం లేని వాళ్ళని కూడా ఇవాళ కాలం చేర్చమని నాలాంటి వాళ్ళందరూ కూడా మనకు హైకోర్టుకు వెళ్తే హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది.
అవును,
ఏది కులము అనే పేరు చెప్పకుండా కులం లేదు అని చెప్పడానికి కూడా అవకాశం ఇచ్చింది.
ఎస్,
ఇక్కడ ఒక కాలం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు వేరు వేరు కులాలు అనుకోండి, అప్పుడు ఏ ఏ కులం అని ఏం చెప్పాలి, పిల్లలకి ఏ కులం అని చెప్పాలి, సమస్య వస్తుంది. ఇప్పుడు మీ కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ఇక్కడ సమస్య వస్తుంది కనుక వీళ్ళు ఏం చేయాలని కూడా ఆలోచన చేయాలని నేను అంటున్నాను. రెండోది, ఒక కాలం సరిగ్గా లేదేంటంటే ఆర్థిక మన కులగణన సర్వే మీకు వినొస్తుంది కదమ్మా?
వినపడుతోందండి, చెప్పండి.
ఆర్థిక కులగణన సర్వేలో రాజకీయం అఫిలియేషన్ అడగడం కరెక్ట్ కాదు, అదొకటి తీసేయాలంటున్నాడు ఇప్పటికి కూడా. ఇక కులం గురించి చెప్పాలంటే కులాంతర వ్యవహారం వల్ల మాత్రమే కులం పోతుంది. యాక్చువల్గా మనం మన పుట్టుక మన చేతిలో లేదు, చావు మన చేతిలో లేదు. కాకతాళీయంగా ఈ కులంలో పుడతాం. అంబేద్కర్ లాంటి మహానుభావుడే కులాన్ని మార్చుకోలేకపోయాడు, ఆయన మెహర్ కులం అని చెప్తాం. కానీ మతాన్ని మార్చుకోగలిగాడు. మతం మార్చుకోవడం మన రాజ్యాంగంలో హక్కు ఉన్నది, కానీ కులం మార్చుకోవడం లేదు. కాకతాళీయంగా ఏ ప్రాంతంలో పుట్టాలి, ఏ కులంలో పుట్టాలని మన చేతిలో లేదు కనుక అది మనం చేయాలి. కానీ కులాల సర్వే ఎందుకు అవసరం అవుతుందంటే ఇప్పుడు మేమెంతో మాకంతే అనే ఒక వివాదం నినాదం రావడం, రెండోది నా కులాల గురించి అని ఒక్కొక్క కులం వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి డబుల్ చెప్తున్నారు సంఖ్య, అది ఏ కులమైనా సరే ఆ లెక్కను రెండు వందల శాతం ఉంటారు. ఇప్పుడు కులాల లెక్కలు చూస్తే ఈ కులాల లెక్కలు ఇప్పటికి ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఉపకులాల లెక్కలు లేవు. ఇప్పటిదాకా తెలుస్తుంది ఏంటంటే నైన్టీన్ థర్టీ వన్లో మాత్రమే అన్ని కులాల లెక్కలు చేసిండ్రు. కానీ ఫిఫ్టీ టూలో మనకు ఏదైతే
ఎస్, ఓకే మానవతారాయ్ గారు, అయితే ఆధార్ కార్డు దగ్గర మాత్రం చాలా మంది ప్రజలు ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. మా ఆధార్ నెంబర్ మీకు ఎందుకు అంటే, ఒక ఇన్ కేస్ ఆధార్ నెంబర్ కనుక వాళ్ళు ఇచ్చి ఉంటే ఈ పథకాల విషయాలు కానీ ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. ఒకవేళ
రోజా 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 గారు కరెంట్ పోయి వచ్చిందమ్మా.
యా యా ఎస్ చెప్పండి.
ఇక్కడ ఏంటంటే కులాల గణన ఇప్పుడు కాదు, నైన్టీన్ థర్టీ వన్ థర్టీలో చేశారు. తర్వాత బ్రిటిష్ వారి హయాంలో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి చరిత్ర మీ అందరికీ తెలుసు. మీరు ఎంట్రీలో చాలా అద్భుతంగా చెప్పారు విషయాలన్నీ కూడా, దాన్నే నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఉపకులాల లెక్కలు జరుగుతున్నాయి, అది గమనించాలి మనం. లేకపోతే ఏమైందంటే ఎస్సీ ఎస్టీలో కూడా ఇప్పటిదాకా కులగణనలో ఎప్పుడు ఇప్పటిదాకా జనాభా లెక్కలు ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ మాత్రమే చెప్పారు. ఎస్సీలో ఎస్సీ వర్గీకరణ గురించి ఇవాళ కోర్టు తీర్పిచ్చింది, అది సాకారం అయితే అంటున్నాను. ఎస్సీలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాల సర్వే జరుగుతుంది, ఉపకులాల సర్వే, ఉపకులాలు కూడా అడుగుతున్నారు కనుక. అట్లాగే ఎస్టీలో ఉపకులాల సర్వే గురించి మనం చూసాం కదా, ఆదిలాబాద్ జిల్లాలో లంబాడీలకు ఇతర మన ఎస్సీ ఎస్టీ గ్రూప్లకు పెద్ద ఎత్తున గొడవ జరుగుతున్నది. దీని కూడా పరిష్కారం అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు రాలితే నేను అంటున్నాను. అట్లాగే బీసీ కులగణనలో ఏబిసిడి ఈ ఈ అనేది ఆర్థిక సర్వే, అది ముస్లింలకు ముస్లింలకు కాదు, అది ఈ ఉన్నది ఒకటి కనుక వాళ్ళకు కూడా ఏ కులం ఎంతమంది ఉందో తేలుతుంది. నాలుగోది ఏంటంటే ఇప్పుడు చెప్పిన అగ్రవర్ణాలు అగ్రకులాలు, నేను ఆ మాట వాడను కానీ ఎవరైతే అంటున్నారో మేము ఇంతమంది మేము ఇంత కూడా చెప్పుకుంటున్నారు, అట్లా అది కూడా తేలిపోతుంది ఒకేసారి ఏదో తేలిపోనియండి. అందుకని నేను కులగణను వ్యక్తిగతంగా వ్యతిరేకించే వాడిని కూడా హేతువాదిగా ఇది చేయను అంటున్నాను. చేసే క్రమంలో కొన్ని అవరోధాలు వస్తున్నాయి. ఇక్కడ చాలా మంది గోప్యత అని మాట్లాడుతున్నారు.
ఎస్
మీరు ఒకసారి చూడండి, మనం ఈ సెల్ ఫోన్ పట్టుకున్నాం, ఈ సెల్ ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి ఒక బొందలు వేసినా కూడా నీళ్ళలో వేసినా కానీ ఆ సెల్ ఫోన్ గుర్తుపట్టే టెక్నాలజీ వస్తుంది కదా ఇప్పుడు ఇవాళ. ఈ గోప్యత ఎక్కడిది? మీరు ఏదైతే సెల్ ఫోన్ పట్టుకుని మీ గోప్యత పోయినట్టే. గోప్యత ఎందుకు అవసరం అంటున్నాను నేనైతే పూర్తిగా సహకరిస్తాను ఈ సర్వేకు, అన్ని వివరాలు చెప్తాను అంటున్నాను. అంటే మనకు గోప్యత అని సెల్ ఫోన్ పట్టుకుని మనం మాట్లాడుతున్నాం, కానీ ఆధార్ కార్డు నెంబర్ కొడితే మీ ఆధార్ కార్డు మీద బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ బయట పడితే ఎవరు వద్దన్న ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇస్తున్నాం కదా మనమైతే.
అది
అట్లాగే ఆధార్ కార్డు కొట్టగానే మీ ఫోటో అవన్నీ వచ్చేస్తే మనకు అంటే ఇవాళ గోప్యత
ఆ ఆధార్ కార్డు ఆ నెంబర్ ఇవ్వడానికే ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు, అక్కడే వాళ్ళు విముఖత చూపిస్తున్నారు.
ఇవ్వాలంట ఇవ్వ ఇవ్వాలంట నేను రోజా గారు యాజ్ అడ్వకేట్గా నేను ఇవ్వాలంటున్నాను. నాకు చాలా కేసులు చేస్తుంటాను. ఇప్పుడు ప్రజ్ఞాపురం చౌరస్తాలో అనుమానాస్పద పరిస్థితిలో ఒక మనిషి దొరికిండు, వాడి పేరు అడిగితే ఎల్లయ్య అన్నాడు, తర్వాత మల్లయ్య అన్నాడు, అలియాస్ పుల్లయ్య అన్నాడు. అది పెట్టి క్రియేట్ చేస్తున్నాను. మనిషికి ఒక గుర్తింపు కార్డు ఉండాలి అంటున్నాను. ఖచ్చితంగా ఆధార్ కార్డును కాంగ్రెస్ ప్రవేశపెడతామనుకున్నప్పుడు బీజేపీ వ్యతిరేకించింది, బీజేపీ దాన్ని మోటివేట్ చేస్తే కాంగ్రెస్ వ్యతిరేకించింది. జిఎస్టీ, ఆధార్ కార్డు, రైతు చట్టాలు ఇవన్నీ కూడా చూడండి జాతీయ స్థాయిలో అన్ని అనేక అంశాల మీద అధికారం ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒకటి మాట్లాడుతున్నారు. ఇవాళ కులగణన కానీ ఆ కుటుంబ సమగ్ర సర్వే బీజే బీఆర్ఎస్ చేసింది కదా అప్పుడు దాని దాన్ని కూడా వ్యతిరేకించారు, ఇచ్చాను. అప్పుడు ఇదే మాట అన్నారు ప్రతిపక్షాలు. ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళదే సర్వే చేస్తా అంటున్నారు. ఈ సర్వేలో చాలా నిజాలు నిగ్గుదేలాలి. కానీ పార్టీలు ఒప్పుకోవు రోజా గారు. పార్టీలు ఏం చేస్తాయంటే రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేసింది, ఇప్పుడు మేము ఈ పథకాలు ఏవి రద్దు కావాలంటారు, రద్దు కావాలంటున్నాడు. నిజంగానే కుటుంబ ఆర్థిక సర్వే చేస్తే కార్లు, స్కూటర్లు, గతంలో మీరు మన నరేష్ గారు మాట్లాడినట్టు అప్పుడు సర్వే చేస్తే చాలా మంది దాచుకున్నారమ్మ.
అవును, కరెక్ట్.
చాలా మంది స్కూటర్ ఉంటే బయట పెట్టింది. నేనేమంటున్నానంటే ఇవాళ లక్ష కోటి పద్నాలుగు లక్షల కుటుంబాలు ఉంటే తొంభై ఏడు వేల రేషన్ కార్డు ఉన్నాయమ్మ. దుర్మార్గం కాదా? అసలు రేషన్ కార్డుకు మిగతా పథకాలకు లంకె ఎందుకు పెడుతున్నారు? మనకు ఆరోగ్యానికి, విద్యకు అన్నిటికీ రేషన్ కార్డు లెక్క పెట్టేవారు. రేషన్ కార్డు అడ్వకేట్లు, డాక్టర్లు చాలా ఉన్నతంగా ముప్పై ఎకరాల ఆసాములకి వాళ్ళ రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ మాట రాజకీయ పార్టీలు ఒప్పుకో. ఏ రాజకీయ పార్టీ ఏం చేస్తుందంటే సంక్షేమ పథకాలు ఆపదు.
మే
అందుకని ఇప్పుడు రిజల్ట్స్ మంచిగా వస్తున్నాయి. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుతున్నారు రాజు మన రేవంత్ రెడ్డి గారు అన్నారు, పార్టీలు కాదు ప్రజలు ఆడుతున్నారు.
Revanth Reddy.
ఐదేళ్ళకోసారి ప్రభుత్వాన్ని మార్చేస్తున్నారు. తెలుసు వాళ్ళకి ఏ ప్రభుత్వం వచ్చినా ఈ సంక్షేమ పథకాలు ఆగవు. అన్ని అర్హులకు అనర్హులకు అందరికీ గంపగుత్తగా వస్తాయి. దీన్ని ఏమంటున్నారు, ఈ సర్వే వల్ల కొన్ని ఫలితాలు రావాలి. అంటే ఈ సర్వే వల్ల ఏమంటున్నారు, మొత్తం ప్రపంచం అంతా మారిపోతే బీసీలకు రిజర్వేషన్లు వస్తాయంటున్నారు. కొండంతవి ఎలకను పట్టడమే. నేను సమగ్ర సర్వేని ఆహ్వానిస్తూనే నేను దీని తర్వాత పరిణామాలు చెప్తున్నాను.
Yeah
మొదటిది ఏంటంటే ఈ కుటుంబ సర్వేలో దాపరికం ఉండొద్దు. ఎందుకు ఉండొద్దు అంటే సంక్షేమ పథకాలు అర్హులకే అందాలి. ఇంతకుముందు నరేష్ గారు ఒక మంచి పిచ్చకుట్ల వాళ్ళు కూడా ఉంటారు సార్. ఈ సంచార జాతుల వాళ్ళు నరేష్ గారు చాలా మంది ఉంటారు, వాళ్ళు ఒకే దగ్గర ఉంటారు. కానీ జనాభా లెక్కలు ఎట్లా వస్తారంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా ఫుట్పాత్ మీద పండుకునే వాళ్ళ లెక్కలు కూడా చేస్తారు అప్పుడు కనుక వస్తారు. ఇప్పుడు వీళ్ళ లెక్కలు ఎక్కడ ఉన్నాయి, అడ్రస్ ఒక ఇంటి నెంబర్ ఉంటే వేసిపోతున్నారు. నా సర్వే కాలే ఇంకా, మా ఎప్పుడో పది రోజుల కింద వేసిపోయింది, ఇప్పటిదాకా నా నా సర్వే కాలే. సర్వే అయితే ఇంకా కొంచెం గట్టిగా చెప్తాను ఏం జరుగుతుందండి. ఇక్కడ ఏమవుతుందంటే మీరు కుల సర్వే చేస్తున్న కులం ఉపకులాల సర్వే ఇది, దాంతోపాటు ఆర్థిక సామాజిక సర్వే ఇది తప్పనిసరి చేయాలి. దీని రిజల్ట్ ఎట్లా ఉండాలని నేను చెప్తాను.
right yeah yeah
future what next కావాలి కదా. వీళ్ళు ఏం చేస్తారంటే పథకాలు పోవంటున్నారు, అబద్ధం, పథకాలు పోవాలంటున్నారు. అది గండు గుండె ధైర్యంతో ఏ ప్రభుత్వం చెప్పదు. పథకాలు ఎందుకు పోవాలంటున్నా అంటే ముప్పై ఎకరాల ఆసామికి మీకు తెల్ల రేషన్ కార్డు ఉందంటే ఎట్లా ఉంటుంది, ఎందుకు ఉండాలి? ఇంతకుముందు నరేష్ గారు అగ్రకులాలలో కూడా చాలా మంది, మన మానవతారాయ్ గారు అన్నారు, అగ్రకులాల్లో కూడా చాలా మంది పేదలు ఉన్నారు. వాళ్ళకి అందాలంటే ఏం చేయాలంటే అనర్హులను తీసేయవలసిందే. దీనికి ఏ రాజకీయ పార్టీ ఒప్పుకుని ఒప్పుకొని చేయాల్సి తీసేయాల్సిందే. నాకు ఓట్లు అవసరం లేదు, మీకు ఓట్లు అవసరం కనుక ఇవి తీసేయమని చెప్పాను. ఇప్పుడు కులాల సర్వే జరిగిన తర్వాత what next ఏం జరగాలంటే ఈ మొత్తం సమగ్రంగా ప్రచురించాలి.
okay
ప్రచురించి ఏం చేయాలంటే దీనిలో అర్హులు కాని వాళ్ళ సంక్షేమ పథకాలు నిర్దాక్షిణ్యంగా రద్దు చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే నిజంగా అర్హులైన వాళ్ళు చాలా మంది
ఓకే రైట్ Rammohan గారు, మానవతారాయ్ గారితో మాట్లాడదాం. మానవతారాయ్ గారు, కొంతమంది విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం ఎప్పుడైతే ఈ సమగ్ర సర్వే చేపట్టాలని డిసైడ్ అయిందో దానికంటే ముందుగానే కాస్త దాని గురించిన పూర్తి అవగాహన ప్రజల్లోకి చేరవేసేలాగా ప్రయత్నం చేసుంటే చాలా బాగుండేది, ఇటువంటి లేనిపోని అపోహలకు తావుండేది కాదు అని అంటున్నారు.
తిరిగినాయి.
మీరేమంటారు మానవత గారు?
అదొక ఒక మాట ముగిస్తాను ముగిస్తాను రోజా గారు, దీన్ని దీన్ని ముగించండి, ఒక్క దీన్ని ముగించండి.
మానవతారాయ్ గారు, రామ్మోహన్ గారు ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ మీకు టైం ఇస్తాను, కన్క్లూడ్ చేద్దరు కానీ.
ఎందుకంటే నేను నేను ఇస్తాను, నేను ఒకసారి ముగిస్తాను.
యా
ఎందుకు జరగదు అంటే బీసీలకు న్యాయం జరగదు ఎందుకంటున్నా అంటే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ చట్టపరంగా లేవు, కొత్తగా వచ్చేది ఏం లేదు. పంచాయతీలో ఉన్నాయి ఇప్పటిదాకా. ఎన్టీ రామారావు గారు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ లాటరీ ద్వారా ఇచ్చిండ్రు. అది చాలా మహా మహోన్నతమైంది అంటున్నా, ఒక మంచి నిర్ణయం అంట. ఆయన ఆయన పార్టీతో ఏకీభవించకపోవచ్చు. కానీ ఏమైంది, దాని తర్వాత ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కులాలకు, అన్ని కులాలు బీసీలో దాదాపు నలభై యాభై కులాలను అన్నిటికీ కేటాయించారు. కానీ అట్లా కాకుండా ఎప్పుడైతే మీరు ఇప్పటికిప్పటికి కూడా బీసీల్లో చాలా కులాల ప్రాతినిధ్యం లేదు, ఉద్యోగాల్లో లేదు, అటు ఇటు పక్కన రాజకీయంలో లేదు. కనుక బీసీలకు రిజర్వేషన్లు పంపిస్తే ఒక పెద్ద ఆశ పెట్టి దీన్ని చేస్తున్నారు. ఇది సాధ్యం కాదు అంటున్నాను. ఎందుకు కాదంటే చట్టసభల్లో రిజర్వేషన్ బీసీలకు లేదు, ఎస్సీ ఎస్టీకి ఉన్నాయి.
Okay
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎప్పటికప్పుడు జనాభాకు అనుగుణంగా పెరుగుతున్నాయి. కానీ అక్కడ కూడా ఏమైంది, ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మాదిగలు మాద పోటా పోరాటం ఏంటిది? ఇప్పుడు మాదిగ రిజర్వేషన్ సమితి ఎందుకు పుట్టింది, ఎంఆర్పిఎస్ ఎందుకు పుట్టింది అంటే మాలలకు ఎక్కువ జరిగింది కదా. అట్లాగే మనకు లంబాడి వాళ్ళకి ఎక్కువ జరిగింది అని గిరిజన సంస్థలు కూడా గొడవలు పెడుతున్నాయి. ఇది ఇట్లా ఉండక ఇప్పుడు కొత్తగా పంచాయతీ కుల కులగణన చేసి కొత్త పంచాయతీ పెడదామా మనం అని నేను అంటున్నాను. ఈ కులగణనలో ఇప్పుడు కొత్తగా పంచాయతీల్లో రిజర్వేషన్ పెరుగుతాయి అంటున్నారు, పెరగడానికి సాధ్యం కాదు.
okay right
ఒకటి తమిళ ఉదాహరణ ఉంది మనకు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు.
రైట్ మరి ఏ ఏ రకంగా రిజర్వేషన్లు పెరుగుతాయి అని వీళ్ళు చెప్తున్నారు ఒకసారి.
కానీ ఈ రిజర్వేషన్ ఎవరు ఈ రిజర్వేషన్ ఎవరు ఇవ్వాలమ్మా? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి కదా. చెప్పండి, ఈ కులగణనను ఎవరు ఒప్పుకుంటే అవుతుంది? బీహార్లో చేశారు కులగణన, పనికి రాకుండా పోయింది. కర్ణాటకలో చేస్తామన్నారు, పనికి రాకుండా పోయింది. తెలంగాణలో కూడా ఈ కులగణన రేపటి ఫ్యూచర్కు పనికి రాదు.